వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈ పత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం వసుధ అవని. ఒకటి నిలువు అవసరం అక్కర. పదకొండు అడ్డం శబ్దం సవ్వడి రవళి. రెండు నిలువు నీరాజనం హారతి నివాళి. పన్నెండు నిలువు వీటిని మరపట్టిస్తే బియ్యం వడ్లు. ఎనిమిది అడ్డం అలవాటు రివాజు వాడుక. మూడు నిలువు కడుపులో కరకర ఆకలి. మూడు అడ్డం అనుజ్ఞ అనుమతి ఆనతి. నాలుగు నిలువు నువ్వులు తిలలు. పదమూడు అడ్డం లిపికి బహువచనం లిపులు. తొమ్మిది అడ్డం సంగమం సాయుజ్యం లయం. ఐదు అడ్డం కోరిక మనోరథం ఆశ. ఆరు నిలువు గాంధారి సోదరుడు శకుని. పదిహేను అడ్డం కీడు హాని. పదిహేను నిలువు నవ్వించే రసం హాస్యం. పదిహేడు అడ్డం కంచు కాంస్యం. పదిహేడు నిలువు చెట్టు బోదె కాండం. ఇరవై ఒకటి అడ్డం నదిలో సముద్రంలో నీటి సుడి సుడిగుండం. పద్నాలుగు నిలువు పుష్పపరాగం పుప్పొడి. ఇరవై రెండు నిలువు పగలగొట్టడానికి నూరడానికి ఉపయోగించే గుండ్రని రాయి గుండ్రాయి. ఇరవై ఎనిమిది అడ్డం మినహాయింపు తగ్గింపు రాయితీ. ఇరవై తొమ్మిది నిలువు తీరిక తీరుబడి. ముప్పై నాలుగు అడ్డం పులుము పట్టించు రుద్దు.
ఇరవై ఎనిమిది నిలువు రాజుగారి భార్య రాణి. ముప్పై మూడు అడ్డం హస్తం పాణి. ముప్పై మూడు నిలువు క్షీరం పాలు. ముప్పై ఆరు అడ్డం గసగసాలు గసాలు. ముప్పై రెండు నిలువు జాహ్నవి గంగ. ముప్పై ఏడు నిలువు సహాయం సాయం. ముప్పై ఒకటి అడ్డం ఒక మసాలా దినుసు దగ్గు తగ్గడానికి వాడతారు లవంగం. ఇరవై నాలుగు నిలువు తమిళం గట్టిగా మాట్లాడడం అరవం. ఇరవై ఏడు అడ్డం సగం అర్ధ అర. ఇరవై ఏడు నిలువు అల్లకల్లోలం కలవరం అలజడి. నలభై ఒకటి అడ్డం కుడి ఎడమైన బండి నొగ కాడి రివర్స్లో రాయాలి. నలభై రెండు నిలువు సరస్సు కాసారం. నలభై ఐదు అడ్డం పతివ్రత సాధ్వి. నలభై ఎనిమిది అడ్డం సత్తువ ఎసెన్స్ సారం. ముప్పై ఎనిమిది అడ్డం శిఖండి గతజన్మ అంబ. ముప్పై ఎనిమిది నిలువు నింగి అంబరం. ఇరవై ఒకటి నిలువు మద్యం సుర. ఇరవై నాలుగు అడ్డం చాలీచాలని తక్కువ అరకొర. ఇరవై ఐదు నిలువు కలప కొయ్య. ఇరవై నిలువు భార్య దార. ఇరవై మూడు నిలువు సత్యమే నిజమే. ఇరవై ఆరు అడ్డం కైమోడ్పు అంజలి. ఇరవై మూడు అడ్డం ఇల్లు ఉండే చోటు నివాసం. పద్దెనిమిది నిలువు అవసరమని అడగండి కావాలి. పద్దెనిమిది అడ్డం ఒక విరామ చిహ్నం కామా. పది అడ్డం తాకట్టు కుదువ. ఏడు నిలువు ఒక తెలుగు నెల శ్రావణమాసం.
పదహారు అడ్డం నిలువు ఇరవై ఒకటితో దేవతలు, నిలువు ఇరవై ఒకటి సుర, దేవతలు అనగా సురలు. పదహారు అడ్డం లు. పంతొమ్మిది అడ్డం నిలువు ఇరవై ఒకటితో కామధేనువు, నిలువు ఇరవై ఒకటి సుర, కామధేనువు అనగా సురభి, కాబట్టి పంతొమ్మిది అడ్డం భి. అడ్డం ముప్పై అడ్డం ఇరవై ఏడుతో నాగలి, అడ్డం ఇరవై ఏడు అర, నాగలి అనగా అరక, కాబట్టి ముప్పై అడ్డం కా అవుతుంది. నలభై నాలుగు నిలువు వరి పండించే పొలం మాగాణి. యాభై అడ్డం గొప్ప పండితుడు సంస్కృత వ్యాకరణవేత్త పాణిని. నలభై మూడు అడ్డం ఆదాయం కూడగట్టే విధానం రాబడి మార్గం. ముప్పై తొమ్మిది నిలువు కోట దుర్గం. ముప్పై తొమ్మిది అడ్డం తనయ దుహిత. ముప్పై ఐదు నిలువు కుట్ర చేసినవాడు ద్రోహం తలపెట్టినవాడు ద్రోహి. నలభై నిలువు యవ్వనం పడుచుప్రాయం తరుణిమ. నలభై ఏడు అడ్డం జడ వేణి. నలభై మూడు నిలువు తామర పుష్పం రాజీవం. నలభై ఆరు అడ్డం అందే మంజీరం. నలభై ఆరు నిలువు పెద్ద మార్కెట్ మండి. నలభై తొమ్మిది అడ్డం అర్జునుడి ధనస్సు గాండీవం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.